Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ కనుక ఉంటే ఖచ్చితంగా 8 నెలలు పడినాక కొన్ని సిమ్టమ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ సిమ్టమ్స్ కనుక మీకు 8 నెలల్లో కనుక కనబడితే ఖచ్చితంగా మీకు నార్మల్ డెలివరీ అవకాశం అనేది ఉంటుంది అని అర్థం. అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే మీకు కనుక 8 నెలలు పడినాక కొన్ని సిమ్టమ్స్ కనుక ఉంటే ఖచ్చితంగా మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ అనేది ఉంటుంది.
వెళ్ళిపోదాం.
సో అవి ఏంటి అనేది నేను ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి గనక నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కనుక ఉంటే 8 నెలల్లో ఖచ్చితంగా కొన్ని సిమ్టమ్స్ అయితే కనిపిస్తాయి. సో అందులో వచ్చే మొదటి సిమ్టమ్ వచ్చేసి ఏంటి అంటే పొత్తి కడుపులో గుంజినట్టు అవడం. సో అప్పుడప్పుడు గుంజినట్టుగా టైట్గా కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ సిమ్టమ్ కనుక ఉంటే ఖచ్చితంగా మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంది అన్నమాట. సో ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, సో మనకి గనక బేబీ నార్మల్ పొజిషన్ అంటే నార్మల్ డెలివరీ పొజిషన్కి వచ్చినప్పుడు, అంటే సెఫాలిక్ పొజిషన్కి వచ్చినప్పుడు మనకి ఏమవుతుంది, మనం ఆల్రెడీ నార్మల్ డెలివరీ కోసం ఫస్ట్ నుంచి ట్రై చేస్తూ ఉంటాం. అంటే సెకండ్ ట్రైమిస్టర్ నుంచి ఎక్సర్సైజ్ చేయడం, వాకింగ్ చేయడం ఇట్లా చేస్తూ ఉంటాం కదా. ఒకవేళ నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటే మనకి ఏమవుతాయంటే, సో మనకి నార్మల్ డెలివరీ కావడానికి మనకి ఈ పుట్ట మజిల్స్ అనేవి కొంచెం మనకి నార్మల్ డెలివరీకి రావడానికి కొంచెం వెడల్పుగా సాగడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో అందుకే మనకు అప్పుడప్పుడు పొత్తి కడుపులో అంటే మనకి ఇది ఎప్పుడు జరుగుతుంది, 8 నెలల్లో లేదా 7 నెలల్లో 9 నెలల్లో ఇలా జరుగుతూ ఉంటుంది. కొంచెం పొత్తి కడుపులో కొంచెం గుంజినట్టుగా అనిపించడం, పెల్విక్ నొప్పిగా అనిపించడం, అలాగే కొంచెం పుట్ట అప్పుడప్పుడు టైట్గా అనిపించడం, మళ్ళీ తగ్గిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలా మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంది అని అర్థం అనమాట. ఇక మరొక సిమ్టమ్ నేను ఇందాక చెప్పినట్టు పెల్విక్ పెయిన్ అనమాట. సో పెల్విక్ పెయిన్ అనేది ఎందుకు వస్తుందంటే బేబీ కిందికి డ్రాప్ అయితే. సో ఇది ఎప్పుడు జరుగుతుంది, మనకి 8 నెలల చివరిలో జరుగుతూ ఉంటుంది. సో బేబీ సెఫాలిక్ పొజిషన్కి వచ్చినప్పుడు అంటే బేబీ యొక్క తల అనేది పైకి ఉన్న తల వచ్చేసి, సో మనకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటే డెఫినెట్లీ కిందికి జారుతుంది అనమాట. సో అలా జారింది అంటే డెఫినెట్లీ మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుంది అని అర్థం అనమాట. ఒకవేళ బేబీ కిందికి జారిన తర్వాత మీరు ఇంకా ఎలాంటి ఎక్సర్సైజ్ చేయకపోతే మట్టుకి డెఫినెట్లీ మళ్ళీ నార్మల్ డెలివరీ ఛాన్సెస్ పోతుంది. బేబీ సెఫాలిక్ వచ్చింది అన్న నుంచే ఇంకా మీరు ఎక్కువగా ఎక్సర్సైజులు చేయాల్సి ఉంటుంది. అంటే ఎక్సర్సైజ్ మీన్స్ వాకింగ్ చేయడం, ఇట్లా ఉంటే దిగడం ఎక్కడం. నేను చాలా వీడియోస్లో ఇవే చెప్పాను. ఎందుకంటే చాలామంది మన నార్మల్ ప్రెగ్నెన్సీ ఉమెన్సే ఉంటారు కదా, సో వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టి బయట క్లాసెస్ అట్లా మెటర్నిటీ క్లాసెస్ అలా ఏం వినరు కదా. సో అందుకనే నేను ఇంట్లో పనులే చేసుకోండి అని చెప్తూ ఉంటా ప్రతి వీడియోలో కూడా. సో మీకు గనక ఈ పెల్విక్ నొప్పి అనిపిస్తే ఖచ్చితంగా మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంది అని అర్థం అన్నమాట. సో ఇక మరొకటి నేను ఇందాక చెప్పినట్టు బేబీ సెఫాలిక్ పొజిషన్కి రావడం. సో బేబీ సెఫాలిక్ పొజిషన్కి ఎప్పుడు వస్తుంది అని అంటే మనకి 36 వారాల తర్వాత మనకి బేబీ సెఫాలిక్ పొజిషన్కి వస్తుంది. అంటే మీకు 8 నెలల చివరిలో బేబీ సెఫాలిక్ పొజిషన్కి వచ్చేస్తుంది. సో అప్పటి వరకు బ్రీచ్ పొజిషన్లో ఉన్న బేబీ సెఫాలిక్ వచ్చిందంటే ఓకే మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంది, సో బేబీ తల కిందికి జారింది అని అర్థం అన్నమాట. అప్పటి వరకు మనకి బేబీ పైకి ఉన్నప్పుడు కొంచెం పొట్ట టైట్గా అనిపించడము, కొంచెం ఇబ్బందిగా తిన్న ఫుడ్ సరిగ్గా డైజెషన్ కాకపోవడము, పైకి ఎక్కొచ్చినట్టుగా ఫుడ్ ఎక్కొచ్చినట్టుగా అనిపించడము, ఇలా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే బేబీ కిందికి జారిపోతుందో అప్పటి నుంచి మనకి ఏంటంటే కొంచెం ఇక్కడ తేలికగా అనిపించడం, తిన్న ఫుడ్ మంచిగా డైజెషన్ కావడం ఇట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ సిమ్టమ్స్ మీకు ఉంటే ఓకే బేబీ సెఫాలిక్ వచ్చేసేసింది, సో మీకు నార్మల్ డెలివరీ అవుతుంది అని అర్థం అన్నమాట. ఇక బేబీ సెఫాలిక్ వచ్చిన తర్వాత మరి ఇంకేం ప్రాబ్లమ్స్ ఉంటాయి అని అంటే ఖచ్చితంగా బేబీ సెఫాలిక్ వచ్చింది అంటే మనకి మూత్రనాళాల పైన ఒత్తిడి తీసుకొస్తుంది బేబీ, పెల్విక్ మజిల్స్ పైన ఒత్తిడి తీసుకొస్తుంది బేబీ, అలాగే మనం మోషన్ వెళ్ళే పేగుల పైన ఒత్తిడి తీసుకొస్తుంది బేబీ. సో అట్లా తీసుకురావడం వల్ల మనకి పదే పదే టాయిలెట్స్ వచ్చిన ఫీలింగ్ వస్తూ ఉంటుందన్నమాట. సో దాంతోపాటు మోషన్ కూడా కొంచెం ఇబ్బందిగా అవుతూ ఉంటుందన్నమాట. అంటే కాన్సెప్షన్ ప్రాబ్లం ఎక్కువగా అనిపిస్తుంది, కొంతమంది లూజ్ మోషన్ పోతారు, కొంతమంది కాన్సెప్షన్ వస్తుంది, అందరికీ సేమ్గా ఉండవు సిమ్టమ్స్. సో ఇట్లా ఉంటుందన్నమాట. యూరిన్ మాత్రం పదే పదే పాస్ చేయాలన్న ఫీలింగ్ ఏంటంటే మనకి ఆ మజిల్స్ పైన ఒత్తిడి తీసుకొస్తుంది బేబీ. సో ప్రెజర్ అనేది ఉంటుంది కాబట్టి అట్లా ఒత్తిడి తీసుకొస్తూ ఉంటుంది. సో దానివల్ల కూడా మనకి టాయిలెట్స్ వెళ్ళాలి అన్న ఫీలింగ్. ఇక పెల్విక్ పెయిన్ అంటే మనకి ఇక్కడ కింద కొంచెం గుంజినట్టుగా నొప్పిగా అనిపిస్తుంటుంది. ఏంటంటే బేబీ తల సెఫాలిక్ వచ్చేసింది అంటే పెల్విక్ బోన్స్లో ఫిక్స్ అయింది అంటే ఇంకా మనకు ఆ పెల్విక్ పైన చాలా నొప్పి అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో దీంతో పాటు బ్యాక్ పెయిన్ కూడా చాలా సివియర్గా ఉంటుందన్నమాట ఒకవేళ మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే బేబీ ఆల్రెడీ కిందికి డ్రాప్ అయింది కదా, డ్రాప్ అయిన నుంచి మనకేంటి ఇంకా ఆ ప్రెజర్ అంతా మన నడుము, పెల్విక్ మజిల్స్ ఇవన్నీ భరించుకోవాలి కాబట్టి అప్పుడు చాలా నొప్పి అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో ఈ సిమ్టమ్స్ మీకుంటే ఖచ్చితంగా మీరు నార్మల్ డెలివరీ అవుతుంది అని అర్థం అన్నమాట. ఇంకా మీకు నార్మల్ డెలివరీ కావాలి అంటే 100% ఇంట్లో పనులే చేసుకోండి. అంటే చాలామంది ఏంటంటే పొట్ట పెరగడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు, కొంచెం ఓపిక అనేది ఉండదు. బట్ ఇప్పుడే వాకింగ్ అనేది ఎక్కువ చేయాలి. సర్విక్స్ కూడా ఓపెన్ అవుతుంది అనమాట. So cervix definitely important. So మనకి బేబీ సెఫాలిక్కి వచ్చినప్పటికి కూడా సర్విక్స్ అనేది ఓపెన్ కాలేకపోతే ఖచ్చితంగా నార్మల్ డెలివరీ ఛాన్సెస్ కోల్పోతారు. అందుకనే మనకు సర్విక్స్ ఓపెన్ కావాలి అండ్ సెకండ్ వన్ మనకి బేబీ కిందికి డ్రాప్ అవ్వాలి. సో దీంతో పాటు మనం ఈ ఎక్సర్సైజ్లు అన్నీ చేస్తేనే ఇవన్నీ జరుగుతాయి. సో మనకి నార్మల్ డెలివరీ అనేది అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.